ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తన పని మొదలుపెట్టారు. ఆర్థిక శాఖకు సంబంధించి 4 శ్వేతపత్రాలు విడుదల చేయాలని నిర్ణయించారు. రాష్ట్రంలో మొత్తం ఎన్ని అప్పులు తీసుకున్నారో లెక్క తేలుస్తున్నారు. ఇక కార్పొరేషన్ల ద్వారా ఏ స్థాయి అప్పులు చేశారు, ఆ అప్పులను దేశానికి ఎంత ఖర్చు చేశారు, ఈ రూపంలో అప్పులు చేసేందుకు ఏ ఏ ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారనే అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. మరోవైపు ప్రభుత్వ శాఖల వద్ద ఉన్న మొత్తం సొమ్మును ఒక కార్పొరేషన్కు బదలాయించి జగన్ ప్రభుత్వం వాడేసింది. ప్రభుత్వ ఉద్యోగుల నిధులను, ఇతర నిధులను వాడేసింది. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద మొత్తంలో నిధులు పెండింగ్ పెట్టింది. ఆ వివరాలన్నీ తేల్చాల్సింది. అప్పులు ఒక రూపంలో భారమైతే జగన్ ప్రభుత్వం ఇప్పటికీ కాంట్రాక్టర్లకు చెల్లించని మొత్తాలు మరో పెద్ద భారంగా మారాయి. పెండింగ్ బిల్లులపై హైకోర్టులో ఎన్నో కేసులు దాఖలయ్యాయి. గడిచిన 5 ఏళ్లుగా ఎంత మొత్తం పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఇంతవరకు బయటపెట్టలేదు. ఆ వివరాలన్నీ సేకరించాలంటే చాలా లోతుల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. మరోవైపు ఏ ఆర్థిక సంవత్సరంలో ఎంత బిల్లులు ఎక్కడెక్కడ పెండింగ్లో ఉన్నాయి, ఆ తర్వాత సంవత్సరానికి ఎంత బదిలీ అయింది, మళ్లీ ఎప్పుడెప్పుడు ఎంత పెండింగ్, ఇలా లెక్కలను ప్రతి ప్రభుత్వ శాఖ నుంచి తేల్చాలి. ఈ సమాచారం అంతా సేకరించి 4 శ్వేతపత్రాలను విడుదల చేయనుంది చంద్రబాబు ప్రభుత్వం. ఆ దిశగా సంబంధిత అధికార బృందం ఇప్పటికే రంగంలోకి దిగింది. ప్రతి శాఖ నుంచి వివరాలు సేకరిస్తోంది. ఇక రాష్ట్రాన్ని గాడిన పెడతామన్నారు రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. గత ప్రభుత్వం తెచ్చిన అప్పులెన్ని, కార్పొరేషన్ల నుంచి తెచ్చిన అప్పులెన్ని అనే అంశాల్లో చాలా లోతుగా పరిశీలిస్తామన్నారు. రాష్ట్ర పరిస్థితిని ప్రజల ముందుంచే ప్రయత్నం చేస్తామన్న ఆయన రాష్ట్ర అప్పు ఎంత అనేది ఒకరిద్దరు అధికారులకే తెలుసన్నారు. కనీసం అసెంబ్లీకి కూడా తెలియచేయలేదు. ప్రజా పద్దుల కమిటీ చైర్మన్ గా తాను లేవనెత్తిన అంశాలపైన అన్ని వివరాలను పరిశీలిస్తామన్నారు. గత ప్రభుత్వం హయాంలో చూపించని లెక్కలు చాలా ఉన్నాయని కాగ్ తెలిపిందని వాటన్నిటినీ వెలుగులోకి తీసుకువస్తామన్నారు. పన్నులు పెంచకుండా సామాన్యుడిపై భారం పడకుండా ప్రభుత్వం నడపడమే చంద్రబాబు ప్రధాన లక్ష్యమని, రాష్ట్రంలో ఆర్థిక కార్యకలాపాలు పెంచి ఆదాయాలు పెంచుతామన్నారు పయ్యావుల కేశవ్.